ఏపీలో క్రీడల అభివృద్ధికి సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు తెలిపారు. గ్రామీణ పేద క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ 2025 కబడ్డీ లీగ్ ను ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగరంలోని పటమట చెన్నుపాటి రామకోటయ్య ఇండోర్ స్టేడియంలో జరుగుతున్న యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ 2025 కబడ్డీ లీగ్ ను ఏపీ శాప్ చైర్మన్ రవినాయుడు లాంఛనంగా ప్రారంభించారు. తొలుత క్రీడాకారులను పరిచయం చేసుకుని అనంతరం టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. అనంతరం రవి నాయుడు మాట్లాడుతూ విజయవాడ పటమట ఇండోర్ స్టేడియంలో చక్కటి వాతావరణంలో రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను నిర్వహించడం సంతోషదాయకంగా ఉందన్నారు. ప్రపంచ వ్యాప్తంగా కబడ్డీకి విశేష ఆదరణ లభిస్తుందన్నారు. ఏపీలో కబడ్డీ బలోపేతానికి అన్ని విధాలా కృషి చేస్తున్నామని తెలిపారు. ఏడేళ్ల తర్వాత ప్రో కబడ్డీ లీగ్ ఏపీకి తిరిగి రావటం హర్షణీయమన్నారు. గ్రామీణ పేద క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీసే ఉద్దేశంతో యువ ఆంధ్ర ఛాంపియన్షిప్ 2025 కబడ్డీ లీగ్ ను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఏపీలో క్రీడల అభివృద్ధికి సీఎం చంద్రబాబు సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని వెల్లడించారు. ప్రస్తుత సీజన్లో 8 టీంలు పోటీ పడనున్నాయన్నారు. ఈ పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచిన క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ జట్టులకు ఎంపిక చేసి ప్రోత్సహిస్తామన్నారు.
ఏది ఏపీ నుంచి టోర్నమెంట్ ఛాంపియన్షిప్ కబడ్డీ సార్.
ఈరోజు యువ ఆంధ్ర కబడ్డీకి సంబంధించి లీగ్ బ్రహ్మాండంగా 10 రోజులు నిర్వహించాలని విజయవాడ వేదికగా క్రికెట్ ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే స్పాన్సర్స్ ఉన్నారో బ్రహ్మాండంగా సమన్వయంతో ఈరోజు బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము కూడా స్పోర్ట్స్ అథారిటీ కూడా మాకు నిజంగానే వీళ్ళందరినీ అభినందించాలి ఇంత బ్రహ్మాండంగా. ఎందుకంటే క్రీడాకారులను గుర్తించడం, గౌరవించడం, వాళ్ళలో ఉన్న టాలెంట్ను బయట తీసుకోవాలంటే ఇలాంటి లీగ్స్ నిర్వహించాలి. అలాంటి లీగ్స్ ఈరోజు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 రోజులు నిర్వహిస్తున్నారు. ఎవరైతే ఉన్నారో ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ కానీ, అదేవిధంగా మన ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో, ఎవరైతే యువ కబడ్డీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వ్యక్తిగతంగా స్పోర్ట్స్ అథారిటీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు ఈరోజు ఒకటే, కబడ్డీ అనేది ఒక ఎమోషన్. మన ఈరోజు తెలుగు వాళ్ళందరికీ కూడా కబడ్డీ అనేది ఇంటి గేమ్. ఈరోజు ఎన్నో గేమ్స్ ఉండొచ్చు, కానీ ప్రతి ఊర్లో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో తెలుగు వారికి బాగా మనసుకు అతుకుపోయే క్రీడ ఏదైనా ఉందంటే అది కబడ్డీ. అయితే గతంలో గత 5 సంవత్సరాలు ఈ కబడ్డీ కొన్ని ఇబ్బందులు, ఒడిదుడుకులు ఉన్నది వాస్తవమే. ఇలాంటి క్రీడాకారులను గుర్తించడంలో చాలా ఇబ్బంది పడ్డారు. అయితే ఈ ఒక్క సంవత్సరంలో మీరు చూసే ఉంటారు, మెడల్స్ కూడా స్టార్ట్ అయినాయి. గతంలో చాలా ఇబ్బందులు ఉండేటివి, ఈరోజు మెడల్స్ కూడా స్టార్ట్ అయినాయి. మళ్ళా క్రీడాకారులను గౌరవించి గుర్తించే కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దానికి సంబంధించి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా పరమట ఇండోర్ స్టేడియంలో ఇంత నిర్వహించడం అనేది నిజంగా వ్యక్తిగతంగా అభినందించాల్సిన విషయం. దాంతోపాటు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు అవడం, ఎక్కడి నుంచో బయట నుంచి తీసుకొని వచ్చి వేరే రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చే కాకుండా ఎక్కడున్న వాళ్ళు ఎవరైతే ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు ఎవరైతే బాగా రాణిస్తున్నారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళతో ఈరోజు లీగ్ చేస్తే వాళ్ళు ఎవరైతే బ్రహ్మాండంగా రాణిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రమోషన్ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళు రేపు ప్రో కబడ్డీకి కావచ్చు, ఇంటర్నేషనల్ మ్యాచెస్ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి మ్యాచెస్ మళ్ళీ మళ్ళీ లీగ్స్ నిర్వహించాలని కూడా కబడ్డీ అసోసియేషన్ రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడే శ్రీకాంత్ గారు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే జూనియర్ లీగ్ కూడా మనకు కేటాయించడం జరిగింది, అది కూడా బ్రహ్మాండంగా నిర్వహించాలని చెప్పి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.